గత ఇరవై ఆరు రోజుల నుంచి గాంధీ శాంతియుత మార్గంలో ఎటువంటి ప్రభు ప్రభుత్వానికి వ్యతిరేక కార్యకలాపాలకు పాటుపడకుండా మనము మన న్యాయమైన హక్కుల్ని సాధించుకోవడానికి ఎనిమిది ఐటీడీఎల్ దగ్గర అయితేనేమి, విజయవాడ నడిబొడ్డునైతేనేమి మనందరం కూడా చలో విజయవాడ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి ప్రభుత్వాలు ఇప్పటికైనా మొండి వైఖరి నశించి మన న్యాయమైనటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఎక్కడైనా ఈ అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయ వ్యవస్థ రద్దు చేసి మన అందరినీ కూడా కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్పు చేయాలని చెప్పేసి మరి గిరిజన శాఖ మంత్రి అయితేనేమి, విద్యాశాఖ మంత్రి గారు, అలాగనే ముఖ్యమంత్రి గారు మన యొక్క న్యాయమైన డిమాండ్ నెరవేర్చాలని మనందరికీ సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సిఐటి రాష్ట్ర అధ్యక్షులు నరసింహరావు గారు, నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఇక్కడ మన గిరిజన సంక్షేమ గురుకులాల outsourcing teachers and lecturers union నాయకులు, మరి వివిధ ప్రాంతాల నుండి, ప్రత్యేకించి సుదూర ప్రాంతాల నుండి, ట్రైబల్ ఏరియాస్ నుండి ఇంత దూరం విజయవాడ నగరానికి వచ్చి ఎంతో ఐకమత్యంగా ప్రశాంతంగా ఈ ధర్నా నిర్వహిస్తున్న మీకు అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. మరి మీరేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ అనుకుంటే ఒక రోజులో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయవచ్చు. ఇందులో మీరేమి మరి ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు కాదు, దాదాపు ఎనిమిదేళ్ళు పదేళ్లుగా పనిచేస్తున్న వాళ్ళు, అందులో గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళు. తర్వాత నేను కూడా మీరు మీ వాళ్ళు నాతో కలిసిన తర్వాత నేను విచారించా, వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి, అక్కడ రిజల్ట్ ఏ రకంగా ఉందని తెలుసుకుంటే నిజంగా ఎవరైతే ఇక్కడ పని చేస్తూ ఉన్నారో మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే రిజల్ట్ బాగుంది, మీరు కష్టపడి పనిచేశారు, అక్కడ ఎవరైతే పర్మనెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో పాటే మీరు పని చేశారని కూడా అందరు కూడా మీ గురించి మంచిగా చెప్తా ఉన్నారు. మరి ఇంకా గవర్నమెంట్కి పోయేది ఏముందని నేను అడుగుతా ఉన్నాను. గవర్నమెంట్కి ఏమి నష్టమో కూడా వాళ్ళు చెప్పాలి. ఇన్నేళ్ల పాటు వాళ్ళు పని చేసుకున్న తర్వాత ఈరోజు మీరు మాకు మా మాకు కూడా ఒక సెక్యూరిటీ ఇవ్వండి, మమ్మల్ని కూడా అందరితో సమానంగా చూడండి, మాతో పాటు ఎవరైతే పని చేస్తా ఉన్నారో వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకోమని కోరితే దానికి ప్రభుత్వానికి అభ్యంతరం ఏమిటో ప్రభుత్వం ఇంతవరకు కూడా చెప్పలే. పైగా ఈ కొత్త ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. మరి ఆరు నెలల్లో వాళ్ళేమో బ్రహ్మాండం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు vision two thousand forty seven చూపిస్తా ఉన్నాడు, అరచేతిలో వైకుంఠం చూపిస్తా ఉన్నాడు.
అరచేతిలో వైకుంఠం. నిన్న కూడా కలెక్టర్స్ మీటింగ్లో vision two ఫా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ గురించి చెప్పాడు. మేము two thousand twenty four December గురించి అడుగుతూ ఉంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ చూపిస్తున్నాడు ఆయన. ఇంతమంది ఉపాధ్యాయులు పాపం అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ధర్నా చేస్తూ ఉంటే ఈ సమస్య గురించి మాట్లాడమని కోరుతా ఉన్నాం. సమస్య గురించి మా వీళ్ళనే కాదు, ఈరోజు ప్రతి విషయంలో కూడా మీరు ఆ రోజు కాంట్రాక్ట్ లేబర్కి ఏం చెప్పారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఏం చెప్పారు, మీ ఎన్నికల దాంట్లో ఎనిమిదవ డిమాండ్ ఏం రాశారు, మీరు ఎన్నికల ప్రణాళిక దాంట్లో చాలా స్పష్టంగా రాసి ఊరూరా గ్రామ గ్రామాన ప్రచారం చేశారు, ఓట్లు పొందారు, అధికారం లేకొచ్చారు. అధికారం లేకొచ్చిన ఆరు మాసాల అనంతరం కూడా ఇవాళ అడుగుతూ ఉంటే దాని గురించి మాట్లాడకుండా పక్కన పెట్టి ఇది కాదు vision two thousand four forty సెవెన్కి మీకు అంతా కిరీటాలు పెడతాము, మీకు అందరికి బంగారు చైన్లు చేయిస్తాము అని మీరు చెప్తా ఉన్నారు. నిజంగా ఎంత ఆశ్చర్యం అంటే ఇవాళ మన రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ మూడు వేల డాలర్లు ఉందట, దాన్ని నలభై రెండు వేల డాలర్లకి పెంచుతామని చెప్తారు. ఇరవై మూడేళ్ల తర్వాత నలభై రెండు వేల డాలర్లు అంటే వాడు అమెరికా వాడు కూడా వెనక్కిపోతాడు, మనకంటే మనమే ముందుంటాం. కాబట్టి నువ్వు అరచేతిలో వైకుంఠం చూపించేది మానుకో. చంద్రబాబు నాయుడు గారు అధికారం రాకముందు బాగుంటాడు ఆయన, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఏం చెప్పినా కూడా బాగుంటాడు, కరెక్టే కరెక్టే అంట అంటాడు. అదేమో కానీ అధికారంలోకి వస్తాను పైకి చూస్తాడు ఆయన, పక్కకు చూడు. కాబట్టి ఏమంటే ఇవాళ ముఖ్యమంత్రి గారికి మేమేదో విమర్శిస్తున్నామని కాదు, విన్నవిస్తా ఉన్నాం ఇంతమంది తరఫున. ఖచ్చితంగా సీఎం గారిని, లోకేష్ గారిని కలుస్తాం. అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కూడా కలిసి మీ సమస్య పరిష్కారం చేయాలి. నిజంగా ఒక్కోసారి బాధ, ఎందుకంటే ఒక సీనియర్ లీడర్ నలభై ఏళ్ళ పైన నువ్వు ఉన్నావు, నాలుగు సార్లు నీకు ప్రజలు ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. నువ్వేదో పెద్ద పని చెప్పి అది చేయలేనంటే అది చేయలేడులే నిజమే కదా ఆయన ఏదో మాట్లాడినాడు అనుకో. చిన్న చిన్న నువ్వు ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి మీటింగ్లో చెప్తుంది వాలంటీర్ల గురించి. వాలంటీర్లు పాపం వాళ్ళు ఎంత ప్రాణం అండి, వాళ్ళకంతా ఐదు వేల రూపాయలు, ఓన్లీ ఐదు వేల రూపాయలు. నువ్వు ఈవెన్ పెన్షన్ ఇస్తాన్నావు నాలుగు వేలు, వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇచ్చే వాళ్ళని ఇప్పుడు నువ్వు తీసేస్తున్నావు. అసలు తీసేసి ఎందుకు తీసేస్తావనంటే హాస్యాస్పదం, వాళ్ళకి రికార్డులు లేవండి, వాళ్ళ ఫైల్ లేదండి. మరి ఏం దొంగలు ఎత్తుకుపోయినారా? అసలు ఏం ఫైల్? వాళ్ళకి రిక్రూట్మెంట్ చేసావా? వాళ్ళకేమన్నా పర్మనెంట్ ఉద్యోగస్తులు మాది ఇచ్చావా? ఇంక్రిమెంట్స్ ఇచ్చావా? డిఏలు ఇచ్చావా? వాళ్ళకి ఏదో ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి పని చేయించుకునే వాళ్ళకి అది నువ్వు ఎట్లుండాలి? ఇంత సీనియర్ లీడర్వి జనరస్గా అవునే నేను చెప్పాను, ఒకటి కాదు నాలుగు సార్లు మీటింగ్లో చెప్పాను, పదివేల రూపాయలు కూడా ఇస్తానన్నాను, కానీ ఆ పదివేలు ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ.
మీరు ఇంతకుముందు మారే పని చేసుకోండి, మీ ఐదు వేలు మీకు వస్తాయి అని ఎట్లా చెప్పాల్సిన వాడివి, అంత సీనియర్ లీడర్వి నువ్వు వాళ్ళ గురించి నువ్వు అబద్ధాలు చెప్తావు ఫైల్ లేదని. తప్పది, నీ స్థాయికి తగదు. కాబట్టే చెప్తా ఉన్నాం. ఇవాళ ఈ గిరిజన ప్రాంతాల్లో అత్యంత నిరుపేదలైన పిల్లలు, అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో రోడ్డు రవాణా మార్గాలు కూడా సరిగా లేని చోట వీళ్ళందరూ పోయి పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇట్లా రోడ్డు ఎక్కడం సరైంది కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తా ఉన్నా, తప్పకుండా వీళ్ళ న్యాయమైన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. కాబట్టి మీ అందరి తరఫున ఈరోజే ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాస్తాను. ముఖ్యమంత్రి గారిని స్వయంగా కలిసి మీ తరఫున మాట్లాడి మీకు అందరికి న్యాయం జరిగేంత వరకు కూడా మీకు అండగా ఉంటామని మనవి చేస్తూ, మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ మరి మీకోసమే ఎండ కూడా రాకుండా ఉందేమో, మరి ఎండ కూడా లేదు పెద్దగా, ఏమ్మా అదే అందులో పాపం ఇంతమంది మహిళలు కూడా ఏమ్మా అవునమ్మా మరి ఎందుకంటే మీది న్యాయమైన డిమాండ్ కాబట్టి మా సూర్యుడు కూడా మీ వైపు పోయి ఉన్నాడు. కాబట్టి మీ అందరికి కూడా ఖచ్చితంగా మీరు జయప్రదం అవుతుంది. మీకు న్యాయం జరిగేంత వరకు కూడా మీకు అండగా ఉంటామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. మీ మాటలు మాకెంతో బలాన్ని చేకూర్చాయి సార్, మరి ధైర్యాన్ని కూడా చేకూర్చాయి సార్. ఖచ్చితంగా మీ మాట ప్రకారము మేమందరం కూడా ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ లేక మార్చే వరకు కూడా, మార్పు చేసే వరకు కూడా మేము ఈ సమ్మెను విరమించమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం. Thank you sir.